This song is dedicated to my husband.
దైవాలెన్నున్నా నా ధైర్యం నువ్వేలే, స్వర్గాలెన్నున్నా నా సొంతం నువ్వేలే, దీపాలెన్నున్నా నా కిరణం నువ్వేలే, ఆభరణాలెన్నున్నా. నీ ప్రేమలో ఆరాధనై నే నిండుగా మునిగాక, నీకోసమే రాసానుగా నా కళ్ళతో ప్రియలేఖ. చేరును చేరదో తెలియదు ఆ కానుక, ఆశనే వీడక వెనక పడెను మనసు పడిన మనసు ఇష్టమైన.
అదేంటో గాని ఉన్న పాటుగా అమ్మాయి ముక్కు మీద నేరుగా తరాల నాటి కోపమంతా ఎరుపేగా. నాకంటూ ఒక్కరైనా లేరుగా, నన్నంటుకున్న తారవేనువా, నాకున్న చిన్ని లోకమంతా నీ.
నేను నచ్చలేదా?
అలా అన్నానా?
అయితే నచ్చానా?
నేను చెప్పానా?
నేను ప్రేమించారా?
అలాంటిదే లేదు, కానీ ఒకడు నా వెంట పడుతున్నాడు 3 నెలలుగా.
నచ్చాడా?
చంపేస్తాను. అయ్యో, మిమ్మల్ని కాదు, వాణ్ణి. ప్రాణం తీసేస్తు.
ఏం కావాలి?
కొంచెం ఈ అసైన్మెంట్ చేసి పెట్టవా?
నీ కొత్త ఫ్రెండ్ ఉంది కదా, దాన్ని అడుగు.
కొన్నిసార్లు I feel generation gap with my own age people. ఎందుకంటే నా దృష్టిలో ప్రేమ పెళ్లితో బలపడుతుంది. ఈ పబ్ పార్టీ కల్చర్స్ అస్సలు ఎక్కువ నాకు. నాకంత కిక్ అయితే నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినప్పుడే దొరుకుతుంది. ఇప్పుడు పై పైన సోకుల కోసం మనల్ని మార్చుకోవాలా, మన ఒరిజినల్ ఓరాని మార్చాలా అనిపిస్తూ ఉంటుంది. ఒకరిని ఇంప్రెస్ చేయడానికో లేదంటే ఒకరి అటెన్షన్ గ్రాబ్ చేయడానికో ఎప్పుడు డ్రెస్ చేసుకోవాలనిపించదు. It's all about my comfort. Maybe I born in wrong.
నిన్ను చేరగా ఎన్నాళ్ళైనా అవి ఎన్నెళ్ళు అయినా వందేళ్ళు అయినా వేచి ఉంటాను నిన్ను చూడగా. గండాలైనా సుడిగుండాలు అయినా ఉంటానిలా నేను నీకే తోడుగా. ఓ ప్రేమ మనం కలిసి ఒకటిగా ఉందామా, ఇదో ఎడతెగని.
నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా? అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట్లో నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడి.
అది సరే, ఎందుకన్నా ముందు నీకేమన్నా లవ్ అఫేర్స్ ఉన్నాయా?
ఏంటి
ఉన్నాయా?
అఫైర్స్ అంటే ఆ టైప్ ఉన్నా కానీ లవ్ అఫైర్స్ లేవండి.
ఆ టైప్ అంటే?
ఆ టైప్ అంటే.
అసలిట్టాని వెంటనే నెట్ట పడ్డానే అనుకుంటే అప్సరసైనా నా గుమ్మంలోకొస్తానే.
నవ్వులు వెండి బాణాలై నాటుకుపోతుంటే, చెంపలు కెంపు నాణాలై కాంతిని ఇస్తుంటే, చూపులు తేనె దారాలై అల్లుకుపోతుంటే, రూపము ఏడు భారాలై ముందర నించుంటే.